హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేశారంటే చక్కగా తినేస్తారు. అంతేకాదండి, కూరగాయల్లో కల్లా బెస్ట్ కూరగాయ అంటే కాకరకాయ అని చెప్పొచ్చు. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ కాకరకాయలో ఉంటాయి. సరైన పద్ధతిలో కాకరకాయను వండామంటే దీనికి మించిన టేస్ట్ వేరే కూరగాయకి రాదన్నమాట. అంత అద్భుతంగా ఉంటుందండి రుచి అయితే. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ అరకిలో వరకు కాకరకాయలను తీసుకున్నానండి. అటు చివర ఇటు చివర కట్ చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో కట్ చేసుకోవాలండి స్టఫింగ్ చేసుకోవడానికి. చేదు ఎక్కువ తినని వాళ్ళు కాకరకాయకి రఫ్గా ఉన్న పార్ట్ అంతా కూడా తీసేసుకోండి. నేనైతే తీయకుండానే చేస్తున్నానండి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని 3 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు తడంతా పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు చక్కగా వేయించుకున్న తర్వాత ఎండు మిరపకాయలు 10 లేదా 8 వరకు వేసుకుందాము, మనం తినే కారాన్ని బట్టి. ఎండు మిరపకాయలు దోరగా వేయించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందాము. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. వీటిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ తురుముకున్న పచ్చి కొబ్బరిని వేస్తున్నానండి. 3 టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో ఎండి కొబ్బరైనా వేసుకోవచ్చు. కొబ్బరిలో ఉన్న తడంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుందాము. చూసారు కదండి, జార్లోకి అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఒక 8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాము. మరింత టేస్ట్ రావడం కోసం 2 టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పప్పు వేస్తున్నానండి. పల్లీలు వేయించుకుని వేసుకోవాలి పొట్టు తీసి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము టేస్ట్కు తగ్గట్టుగా. పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకుందాము. చూసారు కదండి, గ్రైండ్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ మసాలా అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఒక్కొక్కటిగా తీసుకుని స్టఫింగ్ చేసుకుందాము. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయని ఎంత వీలైతే అంతవరకు మసాలా కూరుకోవాలి. అరకిలో కాకరకాయలకి మనం ప్రిపేర్ చేసిన మసాలా పొడి కరెక్ట్గా సరిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ వరకు మిగిలిపోయింది. మిగిలిన కాకరకాయలను కూడా చక్కగా మసాలా అంతా కూడా కూరుకుని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 3-4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయల్ని ఆయిల్లో వేసేసుకుందాము. కాకరకాయల్ని ఆయిల్లో వేసేసుకున్న తర్వాత గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని 2 మినిట్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, 2 మినిట్స్ తర్వాత కాస్త ఫ్రై అయినాయి. మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకుని మూత పెట్టేసుకుని మరో 2 మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. చూసారు కదండి, మరో 2 మినిట్స్ తర్వాత చూస్తే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మిగిలిపోయిన మసాలా పొడిని ఇందులో వేసేసుకుందామండి. ఇందులో వేసేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. చూసారు కదండి, స్టఫ్ చేసుకున్న కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, కాకరకాయ ఫ్రై అయితే చక్కగా రెడీ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.